హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహమ్మద్ అలీ. స్వాగతం మన ఎంఈ అగ్రోటెక్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి. ఈరోజు మనం పుంగనూరులో జరిగే ఆవుల సంత గురించి చూపించడానికి వచ్చాను. దయచేసి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి దయచేసి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు నేను పుంగనూరు సంతలో ఉన్నాను. చూడండి, ఇక్కడ ఫుల్ బిజీ బిజీగా ఉంది సంత అయితే ఈరోజు. దయచేసి మా ఛానల్ని చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈ వీడియోని ఈ విధంగా లైక్ చేసి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అదిమి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అదిమితే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్లో వస్తుంది. దయచేసి ఇలా చేయండి. ఫ్రెండ్స్, ఇది భారీ ఆవు HF కదా ఇది నా? ఎంత చెప్తాను? నువ్వు చూడండి ఫ్రెండ్స్, ఇది ఉన్న ఒక సెకండ్ ఉన్నా. చూడండి ఫ్రెండ్స్, ఇది అన్నది 95,000 చెప్తున్నాడు. ఎన్ని ఇస్తున్న పాలు లీటరు? రోజుకు 10, పూటకు 10, రోజుకి 22 లీటర్లు. ఎంత చెప్తాను? 95,000. మీ పేరు? అనిల్ కుమార్. ఎవరునా? పుంగనూరే. చూడండి ఫ్రెండ్స్, అన్నది పుంగనూరు అనిల్ కుమార్ అంట. చూడండి, భారీగా ఉంది HF ఆవు. రోజుకి 20 లీటర్లు అంట. చూడండి నడక చూడండి, భారీగా అయితే ఉంది ఆవు. భారీ ఆవు ఫ్రెండ్స్ ఇది. చూడండి నడక చూడండి. ఉన్నా చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా భారీగా ఉంది. అన్నకి అడిగి తెలుసుకుందాము. ఎన్ని లీటర్లు ఇస్తుందా పాలు? ఉండట్లు ఉన్నా 15 లీటర్లు ఇస్తుందా రోజుకి? పూటకి 15 లీటర్లు అంటే డైలీ 30 లీటర్లు. ఎంత చెప్తాను?
1.50 చెప్తాం.
1.50 ఉన్నా. 1.50 అంటే చూడండి ఫ్రెండ్స్, ఎవరున్నా మీది?
పుంగనూరు.
పుంగనూరు. చూడండి అన్నది పుంగనూరు అంటే ఫ్రెండ్స్. ఒకటి ఏందన్నా?
50.
1.50, 1,50,000 అంటే ఫ్రెండ్స్ అన్నది. మీ నెంబర్ ఏమన్నా ఇస్తారా?
నంబర్ మా ఉంది.
సరేలే అయితే ఉండి రండి, ముందు రండి. చూడండి ఫ్రెండ్స్, 1,50,000 చెప్తారు. రోజుకి 20 లీటర్లు అంటే రోజుకి 40 లీటర్లు. భారీ ఆవు చూడండి. ఉన్నా పొదుగు చూద్దాం. ఉన్నా చూడండి, దాని పొదుగు చూడండి ఫ్రెండ్స్. చూడండి పద్నా 1,50,000 అంట ఫ్రెండ్స్. రోజు 40 లీటర్లు. భారీ ఆవులు అయితే ఉంది. చూడండి, ఇదైతే భారీగా ఉంది. ఇది కనుక్కుందాంనా. ఎంత చెప్తాను? 80. ఎన్ని లీటర్లు ఇస్తుంది రోజు? 15. ఫస్ట్ టైమా? ఫస్ట్ ఈతనా? ఎంత చెప్తున్నారన్నా? 85,000 అన్నా. ఎవరున్నా మీది? ఈ ఊరేనా? పుంగనూరే. చూడండి ఫ్రెండ్స్, అన్నది పుంగనూరే. రోజుకు 15 లీటర్లనా? చూడండి, రోజుకి 15 లీటర్లు అంట. 85,000 చెప్తున్నాడు అన్న. మీ పేరునా? కృష్ణమూర్తి అంట. చూడండి ఫ్రెండ్స్, అన్నది పుంగనూరు అంట, ఈ ఊరే. చూడండి, భారీగా అయితే ఉంది ఆవు. పొదుగు చూడండి, వాటం రెండు పళ్ళు ఉన్నాయంట. చూపించండి.
చూడండి ఫ్రెండ్స్, రెండు రెండు పనులు అయితే ఉన్నాయి. భారీగా అయితే ఉంది ఆవు అన్నది, కృష్ణమూర్తి అన్నది. చూడండి. సరేలేండి, ఉండండి, చెప్పండి నా నెంబరు. 9908349222.
922 9.
చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు కావాలంటే అన్నకి కాల్ చేయండి. కృష్ణమూర్తి అన్నకి పుంగనూరే లిఫ్ట్ చేస్తారు. 85,000నా అన్న చెప్పింది, 85,000. ఎట్లా మీరు మాట్లాడి తీసుకోండి. ఆవు అయితే భారీగా ఉంది. సరేనా, thanks నా. ఇది ఉంది, ఇది కనుక్కుందాము రైతుకి అడిగి. ఎంత చెప్తాండి అన్న? ఎన్ని లీటర్లు ఇస్తుంది? అవునా? చూడండి ఫ్రెండ్, భారీగా అయితే ఉన్నాయి అన్నీ ఇక్కడ పుంగనూరులోనే. ఇది రైతు కానీ తెలియదంటే కనుక్కుందాం అన్నీ. చూడండి, ఆవు అయితే భారీగా ఉంది. పుంగనూరులో జరిగే సంత చూడండి, భారీ భారీ ఆవులు అయితే వచ్చేసినాయి. చిన్న చిన్న దూడలంతా ఉన్నాయి చూడండి. ఇది చూద్దాము అన్నకి అడుగు. నా ఎంత చెప్తారు నాన్న? ఏం చెప్తున్నారు? చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవులు అయితే భారీగా ఉన్నాయి. అన్న రైతు గది అడుగుతూ తెలుసుకుందాము. కితా బోలి భజువో జోడా కితా బోలి? చూడండి ఫ్రెండ్స్, జత వచ్చి 1,60,000 అంట. ఎన్ని లీటర్లు ఇస్తుందా పాలు? 10 10నా. మీ ఊరు? పుంగనూరేనా? మీ పేరునా? ఫయాజ్ అంటే. చూడండి ఫ్రెండ్స్, అన్నది ఫయాజ్. రేట్ జత వచ్చి కితా బోలి సార్? 1,60,000 అంట జత. చూడండి, క్లియర్గా చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్, రెండు 1,60,000 అంట జత. ఫయాజ్ అన్నది. పొదుగు చూడండి, 1,60,000 అంట ఫ్రెండ్స్ ఇవి రెండు. పొదుగు చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు అన్నకి అడిగి తెలుసుకుందాం. నా ఎంత చెప్పినావునా? ఎంత చెప్పినావు? 42? ఎన్ని ఇస్తుంది పూటకి? 6-6. డైలీ 12 లీటర్లు ఇస్తుందా? ఎంత చెప్పినానా? ఎవరు మీది? ఇడిగపల్లె. మీ పేరు? మునుస్వామి అంటే. చూడండి ఫ్రెండ్స్, నా జరుగు పూటకి 6-6 కన్నా, పూటకి 6-6 అంట. చూడండి ఫ్రెండ్స్, ఇది పూటకి 6-6 ఇస్తుందంట. రోజు 12 లీటర్లు ఇడిగిపల్లి అంట. మునుస్వామి అంట అన్నది. చూడండి పొదుగు చూడండి, వాటము సైజు అంతా చూడండి. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది రేట్లు అన్నీ. ఇది పుంగనూరు సంతలో.
ఇంకా ఎన్ని ఉన్నాయన్నా? చూపినా, చూపి. ఎన్ని పనులు ఉన్నాయో, ఎన్ని పనులు ఉన్నాయో చూపి.
ఫోన్లు లేవు, ఫోన్లు లేవు.
అవునా, సరే సరే. సరే చూడండి, పూటకి 6 6 వేసింది.
6 6.
ఈయనకి ఎన్ని రోజులు ఉంది నా ఇప్పుడు ఈయనకి?
15. యో నమ్మకమయ్యా.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఎన్ని రోజులు ఈంతుందినా?
ఒక 15 దినాలు అయింది.
ఎన్నో ఈత?
ఇది ఇంతేనా? మూడో ఈతను.
మూడో ఈత. చూడండి ఫ్రెండ్స్, 10 దినాలు టైం ఉంది, 15 దినాలు వెళ్తుంది. 22,000 అంట. తుడైతే భారీగా ఉంది. మునుసామ అన్నది మీ మునుసామే కదా ఉంది.
మునుస్వామి.
ఈయనకి దానికి రెడీగా ఉంది. చూడండి, దుడ్డు కూడా మిగులుతుంది. ఇంక 10 రోజుల్లో ఇంతుంది. 35,000నా? ఎంత చెప్పినారు రేటు?
42.
42,000 అంట ఫ్రెండ్స్. చూడండి, పూటకు 6 అంటే రోజు 12 లీటర్లు గ్యారంటీ ఇస్తుంది అంటున్నాడు అన్న. చూడండి,
చూడా దూడ మీద లేదు.
మిగులుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే భారీగా ఉంది. 80,000 చెప్తున్నాడు. ఎంత చెప్తున్నావునా?
85.
ఎన్ని ఇస్తుందా లీటరు?
8 లీటర్లు.
8 లీటర్లా? మీ పేరునా?
గణేష్.
గణేష. ఎవరు?
బాలేవన్ల బండి, బాలేవన్.
బాలేపల్లి బండ. చూడండి ఫ్రెండ్, భారీగా పూటకి 8 ఇస్తుందంట. చూడండి ఫ్రెండ్, నేను పొదుగు చూపిస్తాను, పొదుగు చూపిస్తాను చూడండి.
10 రోజులు ఉంది టైం.
నేనే దానికి ఎన్నో ఈత?
రెండో ఈత.
ఎన్ని బండ్లు ఉన్నాయినా?
కొత్త కల్లా.
కొత్తగల్లా? చూడండి ఫ్రెండ్, భారీగా అయింది. చూడండి దాని నడక చూడండి, చూడండి నడక చూడండి, దాని నడక, పొదుగు వాటం అంతా చూడండి, హైటు వెయిట్ సైజ్ అంతా భారీగా ఉంది. చూడండి మేడం, ఆవు ఇది, ఈ ఆవు దూడ అంతా కనుక్కుందాం ఉండండి, చూపిస్తా క్లియర్గా చూడండి. చూడండి, ఈ ఆవు ఈ దూడ రైతు గారికి కనుక్కుందాం. నా ఎంత చెప్తున్నారన్నా? 75నా? జెర్సీనా ఇది? ఎన్ని లీటర్లు ఇస్తుందా పూటకి? 15 లీటర్లా? 10 లీటర్లా? పూట 10 అంటే 20 లీటర్లు అంట ఫ్రెండ్స్. 75 చెప్తున్నాడు. ఇది ఆవు, ఈ దూడ రెండు కూడా చూడండి. దాని పొదుగు కూడా చూపిస్తా ఉండండి. చూడండి దాని పొదుగు చూడండి, భారీగా అయితే ఉంది ఆవు. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు, ఇది ఆవు చూడండి, రైతు గడికి కనుక్కుందాము. దీని దూడ అంట, ఇది చిన్నది. నా ఎంత చెప్తాంటారు నా? 75? ఎన్ని లీటర్లు ఇస్తుందా పూటకి? 8 9? ఎన్నో ఈత? తొలిసారా? ఎంత చెప్తాంటారు? 75,000. చూడండి ఫ్రెండ్, అన్న 75,000 చెప్తున్నాడు. పూటకినా 8 లీటర్లు. చూడండి, తొలిసూరి తొలి ఈతంట. చూడండి పొదుగు చూడండి, చూడండి ఇట్లా నరాలు వస్తే మీకు తెలిసింది ఏం లేదు, మీకు అన్నీ తెలిసింటాయి. ఈ నరాలు వస్తే పాలు ఎక్కువ ఇస్తుందని. చూడండి అన్నది. ఎవరున్నా మీది? నా ఈ పక్కన విలేజ్. మీ పేరునా? మీ పేరు? చంద్రశేఖర్. చూడండి ఫ్రెండ్, అన్నది చంద్రశేఖర్ అంట అన్న పేరు. చూడండి భారీగా అయితే ఉంది. పొదుగు చూడండి, పొదుగు చెప్తా. చూడండి ఫ్రెండ్స్, ఇది ఆవు కూడా భారీగా ఉంది. రైతుని అడిగి తెలుస్తున్నాం. నా ఏం చెప్తానన్నా? ఈ పక్క తిరుగు, ఈ పక్క తిరిగినా. మీ పేరునా? ఎవరు? అబిన్పల్లె. ఎంత చెప్తాను? 1.15. ఎన్ని ఇస్తుంది పూటకి?
10-12 వస్తుంది.
10-12. చూడండి ఫ్రెండ్స్, పూటకు 10-12 ఇస్తుందంట. చూడండి, ఈయనే రైతు. దాన్ని పొదుగు చూపిస్తాను. చూడండి, పొదుగు వాటము, హైటు, వెయిటు, సైజు అంతా చూడండి, అంతా భారీగా ఉంది ఈ ఆవు. చూడండి, పుంగనూరు సంతలో భారీగా అయితే ఉండవు జనాలు. చూడండి ఫ్రెండ్స్, ఇవి రెండు అయితే భారీగా ఉన్నాయి. ఆ రైతు దగ్గర అయిపోయి కనుక్కుందాము. పొదుగు అంతా చూడండి. నా ఎంత చెప్తాండారన్నా? 77. మీ ఊరునా? ఈ ఊరేనా? మీ పేరు? మంజునానా? చూడండి ఫ్రెండ్స్, అన్నది ఎంట, ఈ ఊరే అంట. 75,000 చెప్తున్నాడు. నిన్న పూటకి ఎన్ని ఇస్తుందా లీటరు? 9-9. చూడండి ఫ్రెండ్స్, 9-9 ఇస్తుందంట పూటకి. అంత పొదుగు చూడండి, పొదుగు వాటి హైటు, వెయిట్, సైజు బాగా చూడండి, భారీగా ఉంది. ఇది పుంగనూరు సంతలో రెండు అన్నవే. చూడండి, నటక చూడండి, భారీగా అయితే ఉన్నాయి ఆవులు. చూడండి ఫ్రెండ్, ఇది రైతు అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తాడన్నా?
110 చెప్తా.
1.10. మీ పేరు?
వెంకటేష్.
1.10. ఎన్ని ఇస్తుందా పూటకి?
12 12.
ఎన్నో ఈత?
ఇది రెండో.
రెండో ఈతనా? చూడండి ఫ్రెండ్స్, రెండో ఈత అంట, పూటకు 10-12 ఇస్తుందంట. చూడండి, దాని పొదుగు చూడండి, పొదుగు దాన్ని వాటము, హైట్, వెయిట్ అంతా చూడండి, క్లియర్గా చూపిస్తా. వేరే వాళ్ళు అయితే నాకు చెప్పినారు, నువ్వు వీడియో క్లియర్గా తీయలేదు బ్రో అని. అందుకోసము పూర్తిగా ఆవు అంతా చూపిస్తున్నాను. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, దయచేసి. చూడండి, పుంగనూరు సంతలో అయితే భారీగా అయితే ఉన్నాయి ఆవులు. మన వీడియోని పూర్తిగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ ఆవు 1.10 చెప్తాడు అన్న. రైతుని అడిగి తెలుసుకుందాము. అన్న, ఎంత చెప్తాడు అన్నా?
నా 1.10 చెప్తాను.
ఎవరన్నా మీది?
ఈ ఊరే అన్న.
ఈ పుంగనూరేనా? మీ పేరు?
రాజేంద్ర అన్న.
ఎన్ని ఇస్తుంది పూటకి?
పూటకి 10 లీటర్లు.
పూట 10. ఎన్ని పనులు ఉన్నాయి?
6 పళ్ళ పైన.
ఎన్నో అవుతా?
రెండో ఈత.
రెండు అవుతానా? చూడండి, 3 రోజులు అయిందా ఈయన?
3 రోజులు అయింది.
చూడండి ఫ్రెండ్, మూడు రోజులు అయిందంట ఈయన. చూడండి ఈ ఆవు. నేను పొదుగు చూపిస్తాను. పొదుగు చూడండి, పొదుగు భారీగా అయితే ఉంది. భారీ ఆవు అయితే ఉంది. చూడండి, చూడండి నడక చూడండి. చూడండి ఇది ఎంత చెప్పినావునా?
1.10 చెప్తున్నా.
1,10,000 అంట. చూడండి ఫ్రెండ్స్, పూట 10యా? పూట 10 అంటే రోజుకి 20 లీటర్లు ఇస్తుంది.
10 లీటర్లు ఉన్నది. పూటకి 13 లీటర్లు వస్తుంది అన్న, 10 రోజులు పట్టే.
అవునా? ఏమన్నా మీ నెంబర్ ఏమైనా ఇస్తారా కాల్ చేసేకి ఎవరైనా?
91.
మీ పేరు చెప్పినా?
రాజేంద్ర అన్న.
మీ పేరు, మొబైల్ నెంబర్ చెప్పండి.
Mobile number 9182320504.
ఎవరు ఇది?
Punganur.
Punganur సందనా? చూడండి ఫ్రెండ్, ఇవన్నీ ఉన్నాయి. మీకు కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, చెప్తాడు. ఇవన్నీ అన్నవే. చూడండి చూడండి, ఇదినా
అదే 70 చెప్తున్నా.
75,000. ఇది జెర్సీనా? జెర్సీ 4 పనులు ఉందాయా?
4 పళ్ళ పైన ఉంది.
ఎన్నో ఇదనా?
నా తొలసరే అన్న.
తొలిసారేనా? ఎన్ని ఇస్తుంది పాలు?
నా పూటకి 8 వస్తుందన్న.
8? చూడండి ఫ్రెండ్, పూటకి 8 ఇస్తుందంట.
8 లీటర్లు.
దాని పొదుగు చూడండి.
ఏం లేదు, ఇంకా 10 రోజులు టైం ఉన్నది. ఇంకా 10 రోజులు టైం.
ఈయన ఇంకా 10 రోజులు ఉంది, టైం ఉందంట. చూడండి ఫ్రెండ్స్, ఈ నెంబర్ కావాలంటే ఇంకోసారి మేము అడుగుతాను. నెంబర్ కావాలి మీ నెంబర్ ఇంకోసారి చెప్పిన.
9182320504.
9182320504 ఈ నెంబర్ కాల్ చేయండి. ఈ ఆవులు కావాలంటే ఈ 4 ఉన్నాయి మీకు. ఇంకా దండిగా ఉన్నాయంట ఇంటి దగ్గర, ఇంకా దండిగా ఉన్నాయంట.
ఇంకా ఉన్నాయన్న.
ఈ నెంబర్ అయితే కాల్ చేయండి, అన్నకి ఇన్ఫామ్ ఇస్తారు మీరు. చూడండి, అన్ని వాళ్ళు అయితే భారీగా ఉన్నాయి. చూడండి
ఈవినింగ్
చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవులు ఉన్నాయి. ఈ ఆవులు కూడా అడిగి తెలుసుకుందాము. నువ్వు ఎంత చెప్పినావు ఇవి? ఎంత చెప్పినావు?
అదే 1.20 చెప్తా ఉన్నా.
1.20 చెప్తాండావునా? ఎవరు మీది?
మాది అక్కడ తనకల్లు.
తనకల్లా?
చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు తనకల్లా. ఈ ఎద్దులు చూడండి, ఎద్దులు ఎంతనా ఒకటి జతనా? చూడండి ఫ్రెండ్స్, జత ఒకటి 1,20,000 అంట. తనకల్ అంట అన్నది. మీ పేరునా? రాజన్న అంట. చూడండి ఫ్రెండ్స్, అన్నది రాజన్న అంట. ఇవి రెండు జత 1,10,000 అంట. చూడండి, భారీగా అయితే ఉన్నాయి పుంగనూరు సంతలో అయితే.